Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మా ఊర్లో మా అత్తారింట్లో మా పెళ్లి తర్వాత వస్తున్న రెండవ ఏకాదశి నోముల పండగ అండి. కార్తీక మాసంలో చేసుకునే ఏకాదశి నోముల పండగ. ఇక్కడ చూస్తున్నారు కదా, బంగారు ముళ్ళు అయితే రెండైతే తెప్పించుకున్నామండి. ఇలా పాత నోములు కొత్త నోములు పక్కన పెట్టుకొని గజ్జ ముళ్ళు ఇలా కొత్త దాంట్లోకి వేసుకోవాలి. మా అత్త అయితే అన్నీ సపరేట్ చేసి పెట్టుకొని కొత్త దాంట్లోకైతే ఒక గజ్జ ఒక ముళ్ళు వేస్తుందండి. అక్కడ కూర్చోపెట్టింది నా కోసము ఒక గజ్జ ఒకటి బంగారపు ముళ్ళు వేసింది. మా అమ్మ వాళ్ళకి ఏకాదశి ఒక్క బద్దులు ఉన్నాయి, కానీ మాకు నోముదారాలు లేవు. నోముదారాలు లేకపోవడం వల్ల చిన్నప్పుడు ఎవరైనా కట్టుకుంటే మా పల్లెల్లో కొందరికి ఉండేవండి. వాళ్ళని చూసి మాకైతే చాలా ఆశ అయ్యేది. నాకైతే చాలా చాలా ఇష్టము నోముదారం కట్టుకోవడము. మా పెళ్ళి తర్వాత అయితే మా అత్త వాళ్ళకు ఉన్నాయి. లాస్ట్ ఇయరు నేనైతే మిస్ అయిపోయానండి. మా హస్బెండ్ వల్ల చెల్లెల్లి పెళ్ళి ఉండడం వల్ల నేనైతే నోము దారము కట్టుకోలేదు. నేను మా హస్బెండ్ ఈసారి అయితే ఎలాగైనా మిస్ చేసుకోకూడదు, ఖచ్చితంగా కట్టుకోవాలి. అది కట్టుకోవడం బంగారు ముళ్ళు వేసే కట్టుకోవాలి అనుకున్నాను. నేనైతే అడిగిన వెంటనే మా హస్బెండ్ అయితే మా మామకు చెప్పి తెప్పించాడు. రెండైతే తెచ్చుకున్నాము. అవి ఎన్నంటే అన్నీ తెచ్చుకోకూడదంటండి, సరి సంఖ్య అట్లా ఉంటాయి కదా, లెక్కలు ఉంటాయి కదా, అలానే తెచ్చుకోవాలంట. అందుకని సంవత్సరం సంవత్సరం తెచ్చుకోవచ్చులే అని చెప్పి రెండైతే తెచ్చారు. మా హస్బెండ్కు ఒకటి, నా నోముదారానికి ఒకటి బంగారు ముళ్ళు అయితే వేశారు. తర్వాత నేనైతే ఇక్కడ ఇల్లంతా దీపాలు అయితే పెడుతున్నానండి. మా గేటు దగ్గర, అలాగే గుమ్మం దగ్గర, కిటికీలో ఇలా దీపాలు అయితే పెడుతున్నాను. కార్తీక మాసంతో కలిసి వచ్చిన ఏకాదశి కాబట్టి శివయ్యకు ఎంతో ప్రీతికరమైన దీపాలనైతే నేను ఇలా మా అత్తారింట్లో, మా సొంత ఇంట్లో ఇలా సెలబ్రేట్ చేసుకున్నానండి. నేనైతే బెంగళూరు నుంచి ప్రమిదలు అయితే తెచ్చుకున్నాను ఇంటి దగ్గర దీపాలు వెలిగించుకోవడానికి. అలాగే మా ఇంటి దేవుడు శివయ్య అండి. మేము మల్లయ్య కొండకైతే వెళ్ళాలి అనుకున్నాము పౌర్ణమి రోజు. పౌర్ణమి శుక్రవారం కదండి, పౌర్ణమి ఆ రోజు వెళ్ళాలి అని చెప్పి ప్రమిదలు అయితే చాలా తెచ్చుకున్నాను. నేను ఇలా అన్ని దీపాలు పెట్టి వెలిగించి ఇలా మా ఇంటికి 2 డోర్లు ఉంటాయండి. ఇలా అన్ని చోట్ల దీపాలు వెలిగించి నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను మా ఇంటి పండుగని. నేను ఇలా అన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉంటే మా హస్బెండ్ అయితే నాకైతే వీడియో తీశారండి. ఈ క్రెడిట్ అంతా కూడా మా హస్బెండ్దే. నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తాడు మా హస్బెండ్. నాకు ఒక మంచి ఫ్రెండ్ అండి మా ఆయన. మేము ఎప్పుడు కూడా వైఫ్ అండ్ హస్బెండ్లా కాకుండా ఫ్రెండ్స్ లాగా ఉంటాము. అలా ఉంటేనే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటాము. ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే కదండి లైఫ్ అంటే. ఇలా మా ఇంటి గోడ పైన అయితే, కాంపౌండ్ గోడ పైన అయితే నేను ఇలా అయితే దీపాలు అయితే అరేంజ్ చేశానండి. మా ఇంటి ఎంట్రన్స్లో గేటు దగ్గర 2 దీపాలు ఇలా పెట్టాను. నేనైతే ముందే ప్లాన్ చేసుకున్నానండి, ఊరికి వెళ్తే ఖచ్చితంగా ఇలా.